శనివారం నిర్వహించిన గజ్వేల్ నియోజకవర్గ బీఆర్‌ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో హరీశ్‌రావు పాల్గొన్నారు. మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో భూములు కోల్పోయినటువంటి వారికి ఇల్లు కట్టించి ప్యాకేజీ ఇప్పించి are and కాలనీలో మంచి ఇల్లు సదుపాయాలు చేసి మరీ దేశంలోనే నంబర్ 1 కాలనీగా చేసినటువంటి ఘనత వెంకట్రామరెడ్డిది అని అన్నారు. మల్లన్న సాగర్, ఇటుకొండ పోచమ్మ సాగర్ ద్వారా సాగునీరు, తాగునీరు అందించినటువంటి ఘనత వెంకట్రామరెడ్డిది అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, మాజీ FDC chairman Onteru Pratap Reddy, MLC Yadavareddy, Gajwel Pragnapur municipal chairman NC Rajamouli, మాజీ market chairman Mada Srinivas, ZPTC Vanga Mallesham తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే అసలు అభివృద్ధే జరగలేదట, ఇందిరాగాంధీ హయాంలో జరిగిందని ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. ఇందిరాగాంధీ హయాంలో జరిగింది ఏమున్నది? మెదక్ను జిల్లా చేయాలని, మెదక్కు రైలు కావాలని దశాబ్దాల తరబడి ప్రజలు కోరితే నీ కాంగ్రెస్ కానీ తర్వాత నీ తెలుగుదేశం కానీ ఎన్నడూ పట్టించుకోలేదు. ఇవాళ ప్రజల కలలను నిజం చేసి మెదక్కు రైలు తెప్పించడంలో కేసీఆర్ భాగస్వామ్యం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చాం. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట 3 జిల్లాలైనాయంటే అది కేసీఆర్ వల్ల జరిగింది. నీ కాంగ్రెస్ ఎన్నడూ కూడా పట్టించుకోలేదు. 40 ఏళ్ల పోరాటం మెదక్ జిల్లా కావాలని, సిద్దిపేట జిల్లా కావాలని, సంగారెడ్డి జిల్లా కావాలని ఈ ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తూ ఇవాళ 3 జిల్లాలు చేసింది కేసీఆర్, 3 మెడికల్ కాలేజీలు ఇచ్చింది కేసీఆర్, ఈ కరువు జిల్లాకు త్రాగునీరు ఇచ్చింది, సాగునీరు ఇచ్చింది కేసీఆర్. మల్లన్న సాగర్ బిల్డింగ్ కట్టిండు, జిల్లా కార్యాలయాలు కట్టిండు. నువ్వు వచ్చి ఇప్పుడు ఉన్న జిల్లా తీసేస్తా అంటున్నావు. జిల్లాలు ఎక్కువైనాయి, జిల్లాలు తీసేస్తా అంటున్నావు. అంటే మెదక్ జిల్లాను తీసేయడం కోసం నీకు మెదక్ ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు ఓటేయాలా? గత ప్రభుత్వాలు సింగూరు జలాలు హైదరాబాద్కి అప్పచెప్పి మెదక్ జిల్లా ప్రజల నోరు కొట్టింది. కానీ కేసీఆర్ గోదావరి జలాలను, కృష్ణా జలాలను హైదరాబాద్కి ఇచ్చి సింగూరు జలాలను మెదక్, నిజామాబాద్ జిల్లాలకు ఇచ్చిన ఘనత.